సినిమా అనేది రంగుల ప్రపంచం. నమ్మలేని నిజాలు సినిమా నటీనటుల జీవితాల్లో చాలానే ఉంటాయి. ప్రేమించి పెళ్లి చేసుకుంటారు, కలిసి ఉంటారా అంటే కొన్నాళ్లకే విడాకులు. సరే, అలానే ఒంటరిగా ఉంటారా అంటే అదీ లేదు. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో 2-3 పెళ్లిళ్ళు చేసుకొని విడాకులు తీసుకున్న వారి పేర్లు చెప్పడం మొదలు పెడితే లిస్టు చాలానే ఉంది. ఇది ఇలా ఉంటే సినిమా వాళ్ళకి విగ్రహాలు పెడుతూ ఉంటారు చాలామంది. తమిళనాడు సినీ ప్రేక్షకులకు పిచ్చి పరాకాష్ఠగా చెప్పుకోవచ్చు. వారు సినిమాని సినిమాలా చూడరు. తమ స్వంత తల్లిదండ్రులు తమ ప్రాణం కంటే ఎక్కువగా వారి అభిమాన నటీనటులను ప్రేమిస్తూ ఆరాధిస్తూ ఉంటారు. గతంలో తమిళనాడులో ఖుష్బూ, నమిత వంటి వారికి వారు గుళ్ళు సైతం కట్టారు. మొత్తానికి ఈ వ్యవహారం చివరకు టాలీవుడ్ నుంచి ఇతర ప్రాంతాలకు కూడా వ్యాపిస్తుంది. ఏదో శ్రీశ్రీకి లేదా మరో మహానుభావుడికో గుడి కట్టినట్లుగా ఇటీవల తెలంగాణలోని ఒక ప్రాంతంలో అభిమానులు దర్శకుడు పూరి జగన్నాథ్కు విగ్రహం పెట్టడం ఆశ్చర్యం వేసింది. ఇక తాజాగా కోల్కతాలోని బిగ్ బి అమితాబ్ బచ్చన్ అభిమానులు తమ బిగ్ బీకి ఫైబర్తో చేసిన విగ్రహాన్ని తయారు చేయించి ప్రతిష్ఠ చేశారు. అమితాబ్ పుట్టినరోజున అంటే అక్టోబర్ 11న ఈ విగ్రహాన్ని అమితాబ్ చేత ఆవిష్కరింపజేస్తామని ప్రకటించారు. ఇవన్నీ చూస్తుంటే వీరి పిచ్చి పరాకాష్ఠకు అంతే లేదు. ఇలాంటి ఈ రోజుల్లో హీరో, దర్శకుడు, అంతకన్నా ముందు కొరియోగ్రాఫర్ అయిన రాఘవ లారెన్స్ ఒక విచిత్రమైన పనిచేసి ఔరా అనిపించుకున్నాడు. లారెన్స్ తన తల్లి బ్రతికుండగానే ఆమె తనకు చేసిన, తనను కష్టపడి పెంచిన దానికి గుర్తుగా తాను గతంలో నిర్మించిన రాఘవేంద్రస్వామి గుడి ఎదురుగా 13 అడుగుల గాయత్రీదేవి విగ్రహాన్ని ఏర్పాటు చేసి mothers day సందర్భంగా తనను ఎన్నో విషయాలలో ఆదుకున్న సూపర్ సుబ్బరాయన్ చేతుల మీదుగా ఈ గుడిని తెరిచి 1000 మంది మాతృమూర్తులకు చీరలు, రవికలతో పాటు 6 మహిళా రైతులకు భారీ మొత్తాన్ని అందించాడు. అది అమ్మ మీదున్న నిజమైన భక్తి, గౌరవం అంటే. ముందు తల్లిదండ్రుల తర్వాతే హీరోలైనా జీరోలైనా. తల్లి రుణం ఏ జన్మలోనైనా ఏం చేసినా తీర్చుకోలేనిది. అలాంటి లారెన్స్ కొంతలో కొంత తన తల్లి రుణం తీర్చుకున్నాడు. మీరు కూడా మన కన్నవారికి ఏదైనా చేసి వారి రుణం తీర్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.